నా పేరు సత్యనారాయణ అనమాట. మాది శ్రీకాకుళం, తెలుసు కదా. ఆంధ్రప్రదేశ్లో శ్రామికులు ఎక్కువ ఉంటారు అక్కడ శ్రీకాకుళంలో. ఎక్కడ చూసినా, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా, ఏ మూలకి వెళ్ళినా కంపల్సరీ శ్రీకాకుళం వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. ఎందుకని మేము శ్రమజీవులం. మేము ఎప్పుడు మా సొంత ఊర్లో ఉండం, మేము ఎప్పుడు బయటే ఉంటాం. మా జీవితాలు ఎప్పటికీ ఇంకంతే. ఎంతమంది నాయకులు వచ్చినా సరే మాకు ప్రత్యేకించి అక్కడ ఏమి వసతులు ఏమి ఏర్పాటు చేయక మాకు ఈ పాటలు దేశ దేశాలను తిరుగుతుంటాం మేము దేశ దిమ్మలాగా. కానీ మా సొంత ఊర్లో మాత్రం ఉండం. ఒక సంక్రాంతికి ఒకటే మాకు మా ఊరు, మా శ్రీకాకుళం, మా జిల్లా అంతా నిండిపోయి ఉంటుంది. ఆ టైంలోన ఏ ట్రైన్లు ఏ బస్సులు ఖాళీ ఉండవు, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడాను. అటువంటిది మా జిల్లా. మా జిల్లా ఎప్పుడు డెవలప్ చేస్తారా, ఎప్పుడు ఇంప్రూవ్ చేస్తారో. ప్రతి ఒక్కరు 4-5 సార్లు 5-5 సార్లు గెలిచేస్తున్నారు కానీ ఎవడు ఏం చేయట్లేదు. సరైన ఇండస్ట్రీ లేదు, ఏమీ లేదు. ఎంతసేపు ఎక్కడెక్కడికి వెళ్ళి.